72 మేళకర్తల్లో 12 చక్రముల పేర్లు: ఇందు, నేత, అగ్ని, వేద, బాణ, ఋతు, ఋషి, వసు, బ్రహ్మ, దిశి, రుద్ర, ఆదిత్య. హిందూ ఆరు చక్రములకు సాంకేతిక నామాలు వెంకటమఖి గారు రచించారు. అవి పా, శ్రీ, గో, భూ, మాష. 35 తాళాల పేర్లు: మణి, సార, చక్ర, కదంబ, శంఖ, గుప్త, సదా, శ్రీకర, సుమ, పతి, మధుర, ఆది, లేఖ, మాన, ప్రమాణ, ఉదయ, రాజు, చల, దుష్కర, విదర, రథ, పూర్ణ, ఉదీర్ణ, కుల, సుర, లీల, లోయ, రాగ, భవన, రవ, బిందు, కర, ఖగ, ధీర, వసు.
జనక రాగాలు 72. వీటిని ముఖ్య రాగాలు, మేళకర్త రాగాలు, రూట్ రాగాలు, జనక రాగాలు అంటారు. 36 + 36 = 72. శుద్ధ మధ్యమ మేళకర్తలు, ప్రతి మధ్యమ మేళకర్తలు, పూర్ణ మేళలు, ఉత్తర మేళలు. జనక రాగములందు ఆరోహణ అవరోహణ సంపూర్ణంగా ఉండును. వివాది మేళములు: చతుశ్రుతి రిషభమును శుద్ధ గాంధారముగా, సాధారణ గాంధార స్థానమును షట్శ్రుతి రిషభముగా, చతుశ్రుతి దైవత స్థానమును కైశికి నిషాదముగా, కైశికి నిషాద స్థానమును షట్శ్రుతి దైవతముగా పాడుట వలన అధికముగా నాలుగు స్వరములు ఏర్పడినవి. వీనిని వివాది మేళములు అంటారు.